సార్వత్రిక ఎన్నికల్లో భాజపా ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు శాతం ఓట్లు సాధించింది. రెండు వేల పంతొమ్మిదితో పోల్చితే భాజపాకు సున్నా పాయింట్ ఏడు శాతం ఓట్లు మాత్రమే తగ్గినప్పటికీ సీట్ల సంఖ్య భారీగా తగ్గి మూడు వందల మూడు నుంచి రెండు వందల నలభై స్థానాలకు పడిపోయింది. తమిళనాడులో భాజపా ఓట్ల శాతం మూడు పాయింట్ రెండు నుంచి పదకొండు పాయింట్ రెండు శాతానికి పెరిగింది. అయితే ఒక్క సీటు దక్కలేదు. పంజాబ్లో భాజపా ఓట్లు తొమ్మిది పాయింట్ ఆరు నుంచి పద్దెనిమిది పాయింట్ ఆరు శాతానికి పెరిగినా ఉన్న రెండు సీట్లను చేజార్చుకుంది. బీహార్లో ఇరవై మూడు పాయింట్ ఆరు నుంచి ఇరవై పాయింట్ ఐదు శాతానికి పడిపోవడంతో ఐదు సీట్లు కోల్పోయింది. బెంగాల్లో ఒకటి పాయింట్ ఆరు శాతం ఓట్లు తగ్గగా ఆరు సీట్లు తగ్గాయి. మహారాష్ట్రలో ఒకటి పాయింట్ నాలుగు శాతమే ఓట్లు తగ్గినా సీట్ల సంఖ్య మాత్రం ఏకంగా ఇరవై మూడు నుంచి పదికి పడిపోయింది. కాంగ్రెస్ పరిస్థితి పూర్తిగా భిన్నంగా ఉంది. గత ఎన్నికల్లో పంతొమ్మిది పాయింట్ ఐదు శాతం ఓట్లు సాధించిన కాంగ్రెస్ ఈసారి ఇరవై ఒకటి పాయింట్ రెండు శాతం ఓట్లు సాధించింది. ఒకటి పాయింట్ ఏడు శాతమే ఓట్లు పెరిగినప్పటికీ సీట్లు మాత్రం రెండింతలై యాభై రెండు నుంచి తొంభై తొమ్మిదికి ఎగబాకాయి. మహారాష్ట్రలో ఓట్లు పదహారు పాయింట్ మూడు నుంచి పదిహేడు పాయింట్ ఒక శాతానికి పెరిగాయి. కానీ సీట్ల సంఖ్య ఏకంగా ఒకటి నుంచి పదమూడుకు చేరింది. రాజస్థాన్లో మూడు పాయింట్ ఏడు శాతం ఓట్ల వ్యత్యాసంతో ఏకంగా సున్నా నుంచి ఎనిమిది సీట్లను తన ఖాతాలో వేసుకుంది. యూపీలో ఆరు పాయింట్ మూడు నుంచి తొమ్మిది పాయింట్ ఐదు శాతానికి ఓట్లు పెరగ్గా సీట్లు ఒకటి నుంచి ఆరుకు ఎగబాకాయి. రెండు వేల పంతొమ్మిదిలో రెండు పాయింట్ ఐదు ఐదు శాతం ఓట్లు సాధించిన సమాజ్వాదీ పార్టీ ఈసారి నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది శాతం ఓట్లను సాధించింది.